వద్దు వద్దు హిందూ ఆలయాలపై ప్రభుత్వ పెత్తనాలు. వద్దు వద్దు హిందూ ఆలయాలపై ప్రభుత్వ పెత్తనాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాపాడుకుందాం, కాపాడుకుందాం హిందూ ఆలయాలను. రద్దు చేయాలి, రద్దు చేయాలి ఎండోన్మెంట్ వెంటనే. కాపాడాలి, కాపాడాలి దేవాలయ భూములను వెంటనే. ఈరోజు భారత రాజ్యాంగం భారతదేశంలో అన్ని మతాలు సమానమని ఒకవైపు చెబుతూ ఉంటే, ఈ యొక్క రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఈరోజు ఏ మతానిపైన, ఏ మత విషయంలో, ఏ మత సాంప్రదాయాల విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదని రాజ్యాంగం చెబుతుంటే, మరి కేవలం హిందూ ఆలయాలపైన మాత్రమే ఈరోజు ప్రభుత్వ జోక్యం ఎందుకు? ఈరోజు చర్చిల పైన ప్రభుత్వానికి ఆధిపత్యం లేదు, మసీదుల పైన ప్రభుత్వానికి ఆధిపత్యం లేదు, దర్గాల పైన ప్రభుత్వానికి ఆధిపత్యం లేదు. మరి హిందూ ఆలయాల పైన ప్రభుత్వ జోక్యం ఎందుకు? హిందూ ఆలయాల నిర్వహణ పైన ప్రభుత్వ జోక్యం ఎందుకని ఈరోజు హిందువులుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు హిందూ దేవాలయాల్లో దేవుని పైన కానీ, దేవాలయ సంస్కృతి పైన కానీ అవగాహన లేనటువంటి, నమ్మకం లేనటువంటి అనేక మంది అన్య మతస్థుల్ని దేవాలయాల్లో నియమించున్నారు. వారు దేవాలయాల పవిత్రతని భంగం కలిగించడమే కాదు, ఈరోజు హిందూ ఆలయాల ప్రతిష్టని దిగజార్చేటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనబడతా ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా హిందూ ఆలయాల్లో ఉన్నటువంటి అన్ని మతస్థ ఉద్యోగుల్ని వెంటనే తొలగించి ఇతర శాఖలకు బదిలీ చేసుకోవాలా. అదేవిధంగా తిరుమల ప్రసాదం విషయంలో కూడా ఈరోజు కఠినాతి కఠినంగా అటువంటి వారు ఎవరైనా సరే, వారు ఏ పార్టీకి చెందిన వారైనా సరే, ఏ సంస్థలకు చెందిన వారైనా సరే, ఏ స్థాయి వ్యక్తులైనా సరే, ఈరోజు దాదాపుగా దేశంలో ఉన్నటువంటి 120 కోట్ల మంది హిందువుల మనోభావాల్ని గాయపరిచినందుకు గాను వారి పైన కఠిన శిక్షలు కూడా విధించాలని చెప్పి ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ నుంచి కలెక్టరేట్ వరకు కూడా అన్ని హిందూ సంఘాలు, అదేవిధంగా రాజకీయ పార్టీలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, వివిధ విద్యార్థి యువజన సంఘాలు, హిందూ చైతన్య వేదిక, అనేక సంస్థలన్నీ కూడా, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, యువ మోర్చా, అనేక మహిళా మోర్చా, అన్ని ప్రతి ఒక్కరూ హిందూ బంధువులందరూ కూడా కలిసి వచ్చి ఈ నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది. కలెక్టర్ గారికి మా డిమాండ్ అన్నిటితో కలిపినటువంటి వినతి పత్రాన్ని కూడా అందజేయడం జరుగుతా ఉంది.